హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. నేను వచ్చేసి అయితే ఇది గురువారం రోజు బ్లాగ్ అండి. లేదండి, సాటర్డే అనుకుంటా, డే అయితే గుర్తులేదండి కంప్లీట్గా. ఎందుకంటే ఆ రోజు అయితే మార్నింగ్ లేవడం నేను క్లీన్ చేశాను కదండి, అట్లా నాకైతే బ్లాగ్స్ అనేది ఈ మధ్యలో లేట్ లేట్గా వస్తున్నాయి. వీడియోస్ అనేది ఎక్కువ తీస్తున్నా, బ్లాగ్ అనేది లేట్గా పెడుతున్నానండి. అంటే నేను పెట్టడం మాత్రం కరెక్టే పెడుతున్నా, బట్ బ్యాక్ వీడియోస్ అండి, వెనకాల తీసిన వీడియోస్ ఇప్పుడు వస్తున్నాయండి. ఇక్కడనైతే కొంచెం మీకు కనిపించట్లేదు కదా, వీడియో కోసం వీడియో తీయడం కోసం నా కష్టాలండి ఇవి. ఎర్లీ మార్నింగ్ వీడియో తీయడం కోసం నా కష్టాలండి. ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచిన తర్వాతకి ట్రైపాడ్ అయితే విరిగిపోయిందని చెప్పాను కదండి. అయితే నేను చేసే వర్క్ కనిపించాలి కదా అండి. సో నేనైతే వీడియో తీయడం కోసం నేను కష్టాలు పడుతున్నది. ఎలానంటే అక్కడ నేను కడిగేదంతా మీకు కనిపించాలనేసి కిటికీ ఉంటే కిటికీ పెడదామని ట్రై చేస్తున్నాను, బట్ సెట్ కావట్లేదండి. ఇట్లా పెట్టాను, అట్లా ఎట్లా పెట్టినా కూడా అదైతే సెట్ కావట్లేదండి. ఫైనల్గానైతే మళ్ళీ చేతితోనే పట్టుకొని అయితే వీడియో తీశాను. చైర్ మీద పెట్టానండి, చైర్ మీద కూడా సెట్ కాలేదండి. ఎందుకంటే ఓ చేత మొబైల్ పట్టుకొని ఇంకొక చేత వర్క్ చేయడం నాకు చాలా కష్టం అనిపిస్తుంది. సరే ఇక్కడ గోడకు పెడితే వీడియో అనేది తీయొచ్చు అంటే మనది ఏంటిదండి, మనది లాంగ్ వీడియోస్కి కెమెరా అనేది అడ్డం పెట్టాలి, షార్ట్ వీడియోస్కి నిలువు పెట్టాలి కదండి. నిలువు పెడితే సెట్ అవుతుంది, బట్ ఏంటంటే క్లారిటీగా మనకు ఉండదు కదండి. మనం లాంగ్ వీడియోస్కి కెమెరా అనేది అడ్డంగా మాత్రమే పెట్టాలి కదండి. ఇట్లా చేస్తే అట్లా సెట్ అయితే లేదు, అట్లా చేస్తే ఇట్లా సెట్ కావట్లేదండి. వీడియో తీయడం కోసం నా కష్టాలు చూడండి, మామూలుగా లేదు. ఇంకా ఫైనల్గానైతే చేతితో మాత్రమే నేను కంటిన్యూ చేశాను. ఇంకా నేనైతే పక్కన క్లీన్ చేస్తున్నాను. ఆ పక్కన మాత్రం పక్కన ఆంటీ వాళ్ళదండి. ఆ ఆంటీ నాకన్నా ఫస్టే లేస్తారా అండి. లేచి ఆంటీ అయితే క్లీనింగ్ పెట్టుకొని ముగ్గేస్తారు డైలీ. ఎక్కువ నాకన్నా ఎక్కువ ఆంటీ ఫస్ట్ లేస్తుందండి. ఇంకా నేను ఆంటీ ముగ్గు పోనీయకుండా నీట్గా నా ముగ్గు వరకు నీట్గా కడిగేస్తాను. ఆ ఆంటీ నేనైతే చాలా అండర్స్టాండింగ్ మెంటల్ ఉంటామండి. ఆ ఆంటీ పక్కన ఆంటీ నేను అప్పుడప్పుడు ఆంటీ ఇంకా మా ఇంటి ముందు ముగ్గు పోయేలా అంటే క్లీన్ చేస్తుంది. పాపం మా ఆంటీ చాలా బాగా అర్థం చేసుకుంటారు ఆంటీ నన్ను. మేమిద్దరం అయితే మంచి అండర్స్టాండింగ్లు ఉంటాం. మా ఇద్దరికైతే ఏ డిస్టర్బెన్స్ అయితే అసలు ఎప్పుడు రాలేదండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ ఆంటీ అయితే చాలా మంచిదండి. అసలు మేబీ నాకు తెలిసి ఇంటి పక్కన ఇల్లు అంటే అలా ఎవరు ఉంటారండి, నూటికో కోటికో అండి. చిన్న ముగ్గు పోయినా చిన్న వాటర్ పడినా ఎన్ని డిస్టర్బెన్స్ ఎన్నో వస్తాయి కదా. కానీ ఆంటీ అయితే చాలా అర్థం చేసుకుంటారు. ఆ ఆంటీ అసలు మా పక్కన ఉండడం నేనైతే మా అదృష్టం అనే చెప్పుకుంటాను. ఇంకా ఆంటీ కూడా బాగా మాట్లాడతారు, చాలా అర్థం చేసుకుంటుంది. ఇంకా ఆ డే అయితే నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి మార్నింగ్ లేచి. ఇంకా మనం ఇంతేనండి, లేచిన వెంటనే ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి కదా. పని స్టార్ట్ చేస్తేనే ఆడవాళ్ళకి లేచిందంటే వర్కే కదండి. ఇంకా మనుషులం అంతే కదండి. ఈ వీడియోలో అయితే ఎక్కువ నాది వాయిస్ ఓవరే, అంటే ఎక్స్ప్లెనేషనింగ్ ఉంటుందండి. వీడియో ఒకటే, అంటే చాలా వీడియోస్ అయితే నేను పెట్టలేదండి. ఒకటే వీడియో చాలాసేపు ఉంటుందండి. నేనైతే మీతో షేర్ చేసుకునే విషయాలు చాలా ఉన్నాయండి. ఆ విషయాలన్నీ ముందు ముందు వీడియోస్లో నేను షేర్ చేసుకుంటానండి. ఇప్పుడే నేను షేర్ చేసుకోలేను, ఎందుకంటే ఇది షేర్ చేసుకునే టైం కూడా కాదు. నేను ఇంకా సక్సెస్లే లేనండి యూట్యూబ్లో. సక్సెస్ అయిన తర్వాత నేను ఏది చెప్పినా కూడా బాగుంటుంది కదండి. ఇప్పుడు సక్సెస్ కానప్పుడు నేను ఏం చెప్పినా కూడా వేస్టేనండి. ప్రజెంట్ అయితే నాకు 500 subscribers and 2000 watch hour అయితే అయిందండి. ఇంకా 2000 watch hour and 5500 subscribers అయితే కావాలి అండి. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే నన్ను ఇంకా కొంచెం ముందుకు నడిపించాలని నేను అడుగుతున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కేవలం మిమ్మల్ని నమ్ముకుని వచ్చాను. మీరు అనే వాళ్ళు లేకపోతే యూట్యూబ్ అనేది లేదండి. యూట్యూబ్లో ఎవరు లేరండి, మీరేనండి. నేనైతే మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేనైతే ఇంకా ముగ్గు పెట్టడానికి ఇంకా వచ్చానండి ఆ రోజు. ఇవాళనైతే నేను ముగ్గు చాలా నీట్గా పెట్టుకున్నానని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా చూడండి, లాస్ట్ వీడియోలో నేనైతే ముగ్గు బాగా పెట్టలేదు కదండి. ఆ రోజు అయితే నాకు ఇంట్రెస్ట్ లేదండి. ఏదైనా ఇంట్రెస్ట్ అనేది సిచ్యువేషన్స్ని బట్టి, పరిస్థితులను బట్టి, మనకున్న వాతావరణాన్ని బట్టి మన మైండ్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. ఈ మధ్యలో కొంచెం నా మైండ్ అయితే చాలా డిస్టర్బ్గా ఉందండి. అనుకున్నట్టయితే ఏం లేదు. అదే మీకు చెప్పాను కదండి, నేనైతే మీకు కొన్ని చెప్పాలి అని, నా విషయాలు షేర్ చేసుకోవాలని. ఆ విషయం అయితే నేను ఇప్పుడు షేర్ చేసుకోనండి. ఇంకా కొంచెం టైం పడుతుంది. టైం పడ్డప్పుడు నేను ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటానండి. అది ఏంటిది అనేది. జీవితం అంటే మామూలుగా లేదండి. జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఫేస్ చేస్తే లైఫ్ అండి. నాకైతే ఇప్పుడు అంటే తెలుసండి, కానీ ఇంకా ఇంకా ఇప్పుడిప్పుడు అర్థమవుతుందండి. నేను అన్ని కష్టాలు బాధలు ఫేస్ చేసే వచ్చా, బట్ ఇంకా ఇప్పుడు ఇంకా అర్థమవుతుందండి. నాకు తెలిసి లైఫ్ అంటే ఇదేనేమో బహుశా. కష్టాలు బాధలు ప్రతిదీ ఇంకా ఫేస్ చేయాల్సిందేమో. మనిషి జన్మకి ఇది తప్పదనుకుంటా అండి. కష్టాలు బాధలు అన్నీ ఫేస్ చేయాలేమో, మనిషి జన్మకి ఇది తప్పదండి. ఇక మనిషిగా పుట్టినప్పుడు దేవుడు మనకి ఇవన్నీ ఇస్తాడు, ఇవన్నీ ఫేస్ చేయమని ఇస్తాడండి. మనం కష్టం పోతుందని ఎప్పుడు మనం అనుకోవద్దండి. ఏ కష్టం వస్తే మనం ఎట్లా ఫేస్ చేయాలనేది రెడీగా ఉండాలండి. నేనైతే అదే ప్రిపేర్ అయ్యాను. కష్టము రాదు అని అనుకోవద్దు, కష్టం వస్తుంది. ఏ కష్టం వచ్చినా దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి అండ్ గట్టిగా ఉండాలి అనేసి స్ట్రాంగ్ ఉండాలని నేను ఫిక్స్ అయిపోయానండి. నాకు అప్పుడప్పుడు ఏమవుతుందంటే చిన్నదానికి టెన్షన్ అయిపోతుందండి. ఒక డే అట్లా హాఫ్ డే. ఇప్పుడు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సమస్య ఏది బాధ వచ్చినప్పుడు టెన్షన్ అయిపోతుంది చాలా. మళ్ళీ ఏమవుతుందేమో నెక్స్ట్ డేకు నాకు నేనే నా మనసు ధైర్యం, నా మనసుకు నేనే ధైర్యం చెప్పుకుంటానండి. ధైర్యం చెప్పుకొని మన మనుషులం కదా, ఇవన్నీ తప్పే కదా, ఫేస్ చేయాలి కదా, ఇవన్నీ ఇప్పుడే ఈ చిన్న చిన్న వాటికి ఎలా అనుకుంటే లైఫ్ ఇంకా చాలా ముందుంది కదా, అసలు అప్పుడు ఎట్లా అనేసి మళ్ళీ నాకు నేను ధైర్యం చెప్పుకొని నాకు నేను స్ట్రాంగ్ అయిపోతాను. మీలో ఎంతమంది ఇలా అవుతారు? ఇవన్నీ మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే, చెప్పాను కదండి ఇవాళ ముగ్గు చాలా బాగా వేసాను. మొన్న లాస్ట్ టైం నేను ముగ్గు బాగా వేయలేదు దానికి చెప్తున్నాను. మన మనసు మైండ్ మంచిగా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతామండి. మనసు మైండ్ బాగాలేకపోతే ఏ పని చేయలేమండి. ఏ పని మీద మనమైతే కాన్సన్ట్రేషన్ పెట్టలేమండి. నాకు తెలిసి అయితే నా మెంటాలిటీ ఇదేనండి. ఎందుకు నేను ఎట్లా ఆలోచిస్తున్నా, చాలా వరకు ఇట్లా ఆలోచిస్తారా నాకైతే తెలియదండి. నాకు అన్ని కన్వీనియంట్గా ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలుగుతా. అండ్ ఎట్లా అంటే చిన్న బాధ వచ్చినా కూడా నేను తట్టుకోలేదండి. నా మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, ఇంకా నేను భరించుకోలేను అన్నంత అనిపిస్తుంది. చెప్పాను కదండి, మళ్ళీ నెక్స్ట్ డేకు నాకు నేను మళ్ళీ ఆన్సర్ ఇచ్చుకుంటాను నా మైండ్కి నేను, లేదు లేదు ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఉండాలి, ఇట్లుంటే మళ్ళీ సెట్ అవుతుందని నాకు నేను సమాధానం చెప్పుకున్నాక నాకు నేనైతే సెట్ అవుతాను. కానీ ఆ డే మాత్రం అట్లుంటుందండి. ఇంకా మీలో ఎంతమందికి ఇలాంటి మెంటాలిటీ ఉంటుందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే మనిషి జన్మ ఎత్తినాక తప్పదండి మనకి కష్టాలు బాధలు. దేవుడు మనల్ని మనుషులుగా పుట్టించిందే కష్టాలు బాధలు పడడానికని నేను అనుకుంటానండి. మనిషి నాకు తెలిసి ఒక బాధ, ప్రతి మనిషికి ఒక కష్టం ఉంటుందండి. ఉన్న వాళ్ళకు ఉంటుంది, లేని వాళ్ళకు ఉంటుంది. బట్ ఏంటంటే ఎవరికి ఉండే కష్టం వాళ్ళకి అంతంత ఉంటుంది. అందరికి ఒకేలాంటి కష్టము, అందరికీ ఒకేలాంటి సిచ్యువేషన్స్ ఉండవు. కానీ మన ఎవరెవరి కష్టాలను బట్టి, ఎవరెవరి సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళకి ఆ కష్టాలు ఉంటాయి. మనం అనుకుంటాం వాళ్ళు బాగున్నారు, వాళ్ళకి ఏ పరిస్థితి, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేవని, కానీ అది చాలా తప్పండి. ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. బట్ వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన ప్రాబ్లం మనకే ఎక్కువ అనిపిస్తుంది అండి, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకే ఎక్కువ అనిపిస్తుంది. వాళ్ళు అనుకుంటారు కదా ఇది చిన్న ప్రాబ్లం ఏముందని వాళ్ళు అనుకుంటారు. మనం అనుకుంటాం కదా ఇది వాళ్ళకి చిన్న ప్రాబ్లమే ఇదేముందని మనం అనుకుంటాం. కానీ అది కాదండి, ఎవరి ప్రాబ్లం వాళ్ళకే ఎక్కువ అండి. పాపం అది వాళ్ళు ఫేస్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి ప్రాబ్లమ్స్ లేవని ఎవరికి మనం ఏం జడ్జిమెంట్ ఇవ్వద్దు, వాళ్ళందరూ బాగున్నారని కూడా మనం అనుకోవద్దు. అండ్ మీదికి చూసి కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోవద్దండి. పాపం మీదికి ఎట్లున్నా కూడా లోపల మాత్రం ఏదో ఒక బాధ ఉంటుందండి. ఇంకా నేనైతే కంటిన్యూస్గా ఏదో చెప్తున్నాను, బ్లాక్లోకి వెళ్ళిపోదామండి. ఇదంతా నేను ఎందుకు చెప్పానండి, ఆ రోజు ముగ్గును బట్టి మనసును బట్టి చెప్పానండి. ఇంకా ఎర్లీ నేనైతే ఆ రోజు బొమ్మడీల పులుసు చేశాను. నాకు ఎంతో ఇష్టమైన బొమ్మడీల పులుసు అండి. బొమ్మిడీల పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా బొమ్మిడీల పులుసే ఇష్టం అండి. నేనైతే అందులో పీసెస్ ఉంటాయి కదా, పీసెస్ మాత్రం అస్సలకే తిననండి. ఆ పులుసు మాత్రమే ఇష్టం అండి. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. ఇంకా నేను ఆ రోజైతే ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, బొమ్మిడీల పులుసు ఉన్నాయి. ఇంకా చూడండి, మళ్ళీ ఒక చేతి మొబైల్ పట్టుకున్నాను కదండి, నాకు చేయనికి రావట్లేదు. నేను ఆడ మీకు చూపిస్తున్నాను. ఈ పులుసు అనేది తీసి అందులో పోయాలని అయితే మీకు చెప్తున్నానండి. ఇంకా నేనైతే పులుసు అయితే పోసాను. బొమ్మిడీల కూరల మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియాల పొడి అండి. ధనియాల పొడి వచ్చేసి కూర చిక్కగా రావడానికి, జీలకర్ర మెంతుల పొడి వచ్చేసి కూర టేస్ట్ రావడానికి. మా మమ్మీ చెప్తుందండి, చేపల కూరల, గుడ్డు కూరల, పచ్చి పులుసుల జీలకర్ర మెంతుల కర్రీ వేయాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్తుంది. మా మమ్మీ చాలా వంటలు చేస్తుంది. ఇక ముందు మా మమ్మీ వంటలు చూపిస్తానండి, చెప్పడం అవుతుంది. ఆడ నేను రెండు అయితే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి అయితే నేను అందులో వేసాను. వేసిన తర్వాతకి ఆ రెండేసి అయితే నేను కూరనైతే కలిపానండి. కలిపిన తర్వాతకి ఇంకో 5 మినిట్స్ ఉంచుకోవాలి. చెప్పాను కదండి, ధనియాల పొడి మీ అందరికీ తెలిసిందే కదా, కూర గ్రేవీ చిక్కగా రావడానికి ధనియాల పొడి వేస్తారు. జీలకర్ర మెంతుల పొడి అనేది చేపల కూరలో ఖచ్చితంగా వేయాలి. చేపల కూరకు మెయిన్ హెడ్ జీలకర్ర మెంతుల పొడేనండి. జీలకర్ర మెంతుల పొడి వేస్తే కూర చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేనైతే చేపల కూరలా వేసాను. వేసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ అయితే ఉంచాను. బొమ్మిడిల పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. 5 మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే చిక్కగా అవుతుంది. చిక్కగా అయిన తర్వాతనైతే దాన్ని మనం పక్కన పెట్టాలండి. మా పెద్ద పాప అయితే అస్సలకి తినదండి బొమ్మిడిల పులుసు అంటే. ఆ స్మెల్ వస్తేనే తనకు నచ్చదండి. చీ మమ్మీ, చీ మమ్మీ, నువ్వు ఇక్కడ తినకు, వెళ్ళేసి మీ మమ్మీ మీ డాడీ వాళ్ళ ఇంట్లో తిను అంటది మా పాప అయితే. మా పాపకి నచ్చని కూర అండి బొమ్మిడిల కూర, పెరుగు, ఈ స్మెల్స్ అయితే అస్సలకే పడవు. కానీ నాకైతే ఎంతో ఇష్టం అండి. నేనైతే ఇందాకలో చెప్పాను కదండి, కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను కదా. నేను ఎందుకు చేశానంటే ఆ ముగ్గు గురించి చేయాల్సి వచ్చింది. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, సారీ అండి. నేనైతే నా పెయిన్ గురించి చెప్పాను, ఎవరి గురించి అయితే ఉద్దేశించింది కాదండి. మనిషి జన్మ ఇచ్చినాక మనకు కష్టం అనేది అది ఎవరికైనా అంతే కదా అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఇంత ఎండ్ చేస్తున్నాను. రేపటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్ బాయ్.